దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న యాక్టివ్ వేర్ బ్రాండ్లను కస్టమర్లకు మరింత చేరువ చేసేందుకు టెక్నో స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్లో తొలి ఎక్స్క్లూజివ్ బ్రాండ్ అవుట్లెట్ విజయవాడలో ప్రారంభమైంది. విజయవాడ నగరంలోని మొగల్రాజపురంలో పద్దెనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ అవుట్లెట్ను శనివారం పలువురు ప్రముఖులు ప్రారంభించారు. ఈ సందర్భంగా techno sports senior manager VM merchandiser Monica, VM merchandiser data analyst జ్యోతి మాట్లాడుతూ విజయవాడ క్రీడారంగ స్ఫూర్తికి గుండె వంటిదని, ఇటువంటి నగరంలో క్రీడాకారులు, ఫిట్నెస్ యాక్టివిటీస్ చేసే వారికి అవసరమైన బ్రాండెడ్ దుస్తులు, ఉపకరణాలు తమ అవుట్లెట్లో అందుబాటులో ఉన్నాయని చెప్పారు. అత్యుత్తమ in class, made in India దుస్తులు అందుబాటులోకి తెచ్చామని, విజయవాడ పరిసరాల వారిని ఇవి ఎంతగానో ఆకర్షిస్తాయని, ఉపకరిస్తాయని వారు తెలిపారు. టెక్ స్పోర్ట్స్ ప్రారంభం సందర్భంగా దాదాపు విజయవాడ runners society, Amaravati cycle club, capital cycle club నిర్వహించిన five K run marathon cycling event ఉత్సాహభరితంగా సాగాయని వివరించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల యాభై మంది క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు. ప్రత్యేక స్పోర్ట్స్ ఈవెంట్లకు నాణ్యమైన టీషర్ట్లను లోగోలతో సరఫరా చేస్తామని చెప్పారు. ప్రస్తుతం ఇది దేశంలో పద్నాలుగవ అవుట్లెట్ అని, ఈ ఏడాది చివరికి యాభై అవుట్లెట్లు ప్రారంభించాలని టెక్ స్పోర్ట్స్ యాజమాన్యం నిర్ణయించిందని తెలిపారు.
ఇండియాలోనే ఫాస్ట్ లీడింగ్ కంపెనీగా నిలుస్తుంది. అండ్ అప్కమింగ్ డేస్లో it gonna be rocking and hundred percent products, like hundred Technosport తరపున వచ్చే ప్రతి ప్రోడక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే జ- తయారు చేయబడుతుంది. ఇండియాలోనే తయారు చేయబడుతున్న కారణంగా ఇండియన్ లైఫ్ స్టైల్ కానీ, కల్చర్ కానీ, లేకపోతే క్లైమేట్కి అనుగుణంగా ఉంటుంది. అండ్ మా మైల్ స్టోన్స్ వచ్చేసి, for now we have opened fourteen stores. ఇప్పటి వరకు పద్నాలుగు స్టోర్స్ ఓపెన్ చేసాం. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఇదే మా first store. Like, Vijayawada is going to be the home of Andhra Pradesh for Technosport, and upcoming we're gonna మేము యాభై స్టోర్స్ వరకు, ఒక సెకండ్, తెలుగు. సో అప్కమింగ్ డేస్లో మేము ఫిఫ్టీ స్టోర్స్ వరకు త- ఆ, తీసుకురాబోతున్నాం మొత్తం పాన్ ఇండియాలో. అండ్ మా నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి ఊటీ, బె- Besant Nagar and Raipur.
Our brand is uh, pra- bro- brand is providing all types of activewear product like polos, crewneck, core crewneck tees, joggers, track pant, uh, and shorts. Uh, our all the production is in-house. Uh, it is a hundred percent, uh, hundred percent in-house production and hundred percent made in India. Uh, uh, our, uh, our manufacturing is all about innovation. So you can see all different type of technology what we are using, like U-, U P F fifty plus, sun protection, four-way stretch, uh, Techno Guard, which, uh, protects from, uh, antimicrobial, uh, antimicrobial, and, uh, uh, there are few more.
Um, uh, you can see that uh, I'll talk about the store uh, here, which we have used, uh, which we have opened in Vijayawada. The store is eighteen hundred square feet store, and it is situated situated in uh, heart of the Vijayawada, uh, Vijayawada uh, city.